ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. Joint Action Committee of Telangana Employees, Gazetted Officers, Teachers, Workers and Pensioners. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలంటూ టీజేఏసీ ఈరోజు గాంధీ భవన్లో మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈరోజు తెలంగాణ ఎన్జిఓ కేంద్ర సంఘంలో టీఎన్జిఓ అధ్యక్షులు మారం జగదీశ్వర్ మరియు టీజీఓ అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో దాదాపు 53 సంఘాలు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా వివిధ సంఘాల అధ్యక్షులు మాట్లాడుతూ ఈ సంఘాలతో పాటు తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీలో భాగస్వాములు కావడానికి మిగతా సంఘాలను కూడా ఆహ్వానించాలని సూచించారు. ఈ సమావేశంలో ఉద్యోగోపాధ్యాయ కార్మిక పెన్షన్ల సమస్యలు చర్చించి ఈ క్రింది తీర్మానాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ ఆమోదించడం జరిగింది. ఈ సమస్యలపై ప్రభుత్వంతో చర్చించి తదుపరి సమావేశంలో కార్యాచరణ ప్రకటిస్తామని తెలియజేయడం జరిగింది. ఆ తీర్మానాలు ఏంటో ఒకసారి మనం ఈరోజు చూద్దాం. ఒకటి, సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి, ఓపీఎస్ని అమలు చేయాలి. నెక్స్ట్ రెండవది, ఉద్యోగుల చందాతో కూడినటువంటి ఆరోగ్య పథకాన్ని అంటే ఈహెచ్ఎస్ దీన్ని అమలు చేయాలి. ఇది అందరికీ సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటిది. వెంటనే ప్రభుత్వం బకాయి పడినటువంటి 4 కరువు భత్యాలు అనగా 4 డిఏలను విడుదల చేయాలి. ఉపాధ్యాయులకు ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలు చేయాలి. నెక్స్ట్ ఆ విధంగా మనం పోయినట్లయితే ఇందులో టీఎన్జిఓ సంబంధించినటువంటి రెండో పేజీలో ఏదో 101.02 ఎకరాల స్థలాన్ని సొసైటీకి యాజమాన్య హక్కులు కల్పించాలని చెప్పేసి చెప్పారు. అలాగే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల పెండింగ్ బిల్స్ వెంటనే చెల్లించాలి. నెక్స్ట్ ఉద్యోగ పెన్షన్లకు ఆదాయ పన్ను పరిమితిని పెంచేటట్లు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇచ్చారు. అలాగే సచివాలయంలోకి హెచ్ఓడీల నుండి 12.5% కోటా అమలు చేసి ఉద్యోగులను పంపాలి. ఇది చాలా కీలకమైనది. 317 జీవోలోని లోపాలను సవరించి పిఓ 218తో భవిష్యత్తు ఉద్యోగ నియామకాలకు వర్తించినట్టు చర్యలు తీసుకోవాలి. పాత ఉద్యోగులకు పాత సీనియారిటీని కొనసాగించాలి మరియు అంతర్ అలాగే జోనల్ భార్యాభర్తల బదిలీలు చేపట్టాలి.
మెరుగైన ఫిట్మెంట్తో PRCని వెంటనే అమలు చేయాలి. నూతన జిల్లాల్లోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో నూతన క్యాడర్ స్ట్రెంత్ను పాత జిల్లాల్లో ఉన్న విధంగానే అదనపు క్యాడర్ స్ట్రెంత్ను అమలు చేయాలి. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఉద్యోగులకు పూర్వ విధంగానే 24% ఎన్టీ అద్దెను మంజూరు చేయాలి. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర స్థాయిలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు నిర్వహించాలి. రైట్. ఇక 15 చూసుకున్నట్లయితే ఇక్కడ పాత PRCలోని పెండింగ్ బిల్స్ను చేసుకోవడానికి గడువు 31/3/2023 నుండి పొడిగించి 31/3/2026 వరకు చేసుకోవడానికి ట్రెజరీ శాఖకు అనుమతిస్తూ ప్రభుత్వం వెంటనే ఉత్తర్వులు విడుదల చేయాలి. అలాగే రాష్ట్రంలో మెడికల్ ఇన్వాలిడేషన్ కమిటీలను ఏర్పాటు చేసి కారుణ్య నియామకాలు చేపట్టాలి. రిటైర్డ్ ఉద్యోగులను తిరిగి విధుల్లోకి తీసుకోకుండా తద్వారా ప్రమోషన్ రాక ఉద్యోగులకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి రీఅపాయింట్మెంట్ ఎక్స్టెన్షన్ ఆఫ్ సర్వీస్ను నిలిపివేయాలి. ఉద్యోగుల మీద కక్ష సాధింపు చేస్తూ అక్రమ ఆస్తుల పేరిట అక్రమ కేసులు నమోదు వలన తీవ్ర మనస్తాపానికి గురవుతున్నారు. సో అలాంటివి చేయకూడదు. అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులేట్ చేయాలి. ఇంకా మనకు చూసుకున్నట్లయితే ముఖ్యంగా కొన్ని రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలకు 1, 2, 3, 4 గ్రేడులుగా క్యాడర్ స్ట్రెంత్ను ఏర్పాటు చేయాలి. అలాగే రాష్ట్రంలోని పంచాయతీ కార్యదర్శులు 4 సంవత్సరాల నుండి 2 సంవత్సరాలకు కుదించి వారిని అపాయింట్మెంట్ తేదీ నుండి సర్వీస్ను క్రమబద్ధీకరించాలి. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో జరిగినటువంటి బదిలీలలో పంపిన ఉద్యోగులను తిరిగి వారి స్థానాలకు పంపించాలి. అదేవిధంగా వైద్య విధాన పరిషత్, గ్రంథాలయ సంస్థ, మార్కెటింగ్ శాఖ మరియు ఎయిడెడ్ సంస్థల ఉద్యోగులకు ట్రెజరీ 010 పద్దు ద్వారా జీతాలు చెల్లించాలి. కొన్ని ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులకు ఉన్నత చదువులు చదువుకోవడానికి ఓడి ఆన్ డ్యూటీ సౌకర్యంతో కూడిన సెలవులకు సంబంధించి జీవో 342 పునరుద్ధరించడం, ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు బదిలీ చేయబడిన తహసీల్దారులు, ఎంపీడీఓలను నాయబ్ తహసీల్దారు, సీనియర్ అసిస్టెంట్ పూర్వ జిల్లాలకు బదిలీ చేయాలి. విఆర్ఏలను కారుణ్య నియామకాలు చేపట్టాలి. ఇంకా కొన్ని కొన్ని ఇవ్వడం జరిగింది. ఇక్కడ అన్నీ చదవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. సీనియారిటీ నష్టపోయిన ఉద్యోగులకు ఇతర శాఖలకు పంపిన విఆర్ఏలను కూడా తిరిగి రెవెన్యూ శాఖలో తీసుకోవాలి.
అలాగే అన్ని జిల్లాలకు డిఈఓ, అన్ని నియోజకవర్గాలకు డిప్యూటీ ఈఓ, అన్ని మండలాలకు ఎంఈఓ పోస్టులు మంజూరు చేయాలి అని రకరకాల, ఇంకా ఇక్కడ ఒకటి మిస్ అయింది. మోడల్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ ఉద్యోగులకు 010 పద్ధతి ద్వారా వేతనాలు చెల్లించాలని ఈ విధంగా ఉంది. ఇంకా 1/9/2004 కంటే ముందు నోటిఫికేషన్ ఇచ్చి 1/9/2004 తర్వాత నియమించినటువంటి ఉద్యోగులకు పాత పెన్షన్ వర్తింపజేయాలి. ఈ విధంగా దీని మీద చాలామంది సైన్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే PRTUTS, TGO, TNGO, TPTF, అలాగే TRTF, TSUTF, TPTU, TRTF, STUTS. So చాలా సంఘాలు అయితే అక్కడ మనకు అటెండ్ కావడం జరిగింది, ముఖ్యమైన సంఘాలు. సో ఇది మనకు ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.